ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుడు మనకు ఏం చెబుతూ ఉన్నారు అంటే, గురువారం రాకముందే ఇది నువ్వు వినాలి తల్లి, నీకు కావాల్సింది నీకు చేరే సమయం వచ్చింది, అదేంటో ఇప్పుడే విని తెలుసుకోమని సాయినాథుడైతే ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. మరి మన సాయినాథుని మాటల్లోనే ఆ విషయాన్ని తెలుసుకుందామా? వినబోయే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారా సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. ఇక ఈరోజు మనకు సాయినాథుడు ఏం చెప్తూ ఉన్నారంటే, తల్లి జరగవు అనుకునే విషయాలు కూడా ఏమీ లేవమ్మా. నీకు కావాల్సింది నెరవేరకపోవడం అంటూ ఏమీ ఉండదు. అన్నింటినీ నీ ఆలోచన శక్తిని బట్లే నీకు తప్పకుండా చేరుతాయి. నువ్వు కోరిన విధంగా నీ ప్రార్థనలు, నీ కోరికలు నెరవేర్చి ఆ రోజు అనేది వచ్చేసింది. గురువారం నువ్వు ఎంపిక చేసుకుంటావు కదా, గురువారం నీకు అదృష్టమైన రోజు అని నువ్వు చెప్తూ ఉంటావు కదా. ఆ గురువారం రాకముందే నీకు ఒక విషయం చెప్తున్నాను విను. కొన్నింటిని మార్చుకోగలిగితే నీ ఆశ తప్పకుండా నెరవేరుతుంది. తీర్చలేని సమస్య అయినా సరే, ముగింపు లేని విషయమైనా సరే, నీ మనసులో ఏదైనా ఉంటే నువ్వు ఏమీ చేయవలసిన అవసరం లేదు. మౌనంగా ఉండు చాలు. అన్నిటినీ నీ బాబా సరిచేస్తాను. ఒక్క విషయం బాగా గమనించు. నువ్వు అద్దంలో చూసుకున్నప్పుడు అద్దంలో నీ ప్రతిబింబం ఏదైనా సరే మరకగా ఉంటే వెంటనే ఆ అద్దాన్ని పగలగొట్టవు కదా. ఆ ముఖం మీద ఉన్న ఆ యొక్క ప్రతిబింబంలోనే ఆ మచ్చ మాత్రమే తుడుచుకుంటావు. అలాగే నీ దగ్గర ఉన్న కొరతలను ఎత్తి చూపే వాళ్ళ మీద కోపం తెచ్చుకుని తొందరపడి వాళ్ళతో మాట్లాడకుండా నీ దగ్గర ఉన్న లోపాన్ని నువ్వు సరిచేసుకో, సరిపోతుంది. అందరం ఊరికే లోపాలు చెప్పరమ్మా. కొందరు నువ్వు మార్చుకుంటావని చెబుతారు, మరికొందరు నువ్వు నిన్ను దెప్పి పొడిచినట్లు చెబుతారు. అలా ఎవ్వరు చెప్పిందైనా సరే సరైనది అని నీకు అనిపించినా తప్పకుండా మార్చుకో. అలా మార్చుకోవడంలో తప్పేముంది? నీవు ఏదైతే మంచి జరుగుతుందో అది మాత్రమే తీసుకో, మంచి మాత్రమే తీసుకో. నిజంగానే ఒకవేళ కొరతలు ఉంటే వాటిని సరిచేసుకో, లోపాలు. అలానే కాకుండా వాదనకు దిగితే బంధం అని ఎవ్వరూ ఉండరు. నీకు మనుషులు ఉంటేనే ఏదో ఒక లోపం ఉంటుంది కదా. నువ్వు అనుకునేదంతా వారి దగ్గర వెళ్ళి చెబుతూ అందరూ నిన్ను వదిలి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే మనుషుల మాటలు లోపాలు తీసుకోవడానికి అలవాటు పడ్డారు. ఒకరొకరు మీద నువ్వు పెట్టుకున్న నమ్మకం ఏదో ఒక రోజు అసలు నిన్ను నీరు కార్చేలాగా చేస్తుంది. అందుకనే ఎవరు ఉన్నా లేకపోయినా సరే నీ బంధమైన స్నేహమైన మాటలను అదుపులో ఉంచుకో. అలుసుగా ఉంచుకోవద్దు. మనసు బాగున్నప్పుడు దానిని కొంచెం సులభంగా ఈజీగానే తీసుకోవచ్చు. కానీ బాధగా ఉన్నప్పుడు చెబితే వెంటనే నిరుత్సాహపడిపోయి మనసు కృంగిపోయి మనసును మనం ఎంతో బలహీన పడిపోతుంది. అటువంటప్పుడు కష్టం కదా. అందుకని మనస్సును నిదానంగా ప్రశాంతంగా ఉంచుకో. నీ తప్పులకు నువ్వు చేసిన దోషాలను తుడిచేసే శక్తి నీ సాయికి నేను నీకు ఇస్తానుగా. తప్పక నీకు ఆ శక్తి వచ్చే తీరుతుంది. నీ కర్మ దోషాలన్నీ తొలగిపోయిన తరువాత నీ కోరిక కోరుకున్నది ఏదైనా సరే తీరుతుంది. నీ పుణ్యం మాత్రం ఇంకా ఎక్కువ చేసుకున్నప్పుడు దాన్ని నేను తగ్గించలేను కదా. నీ పుణ్యం మాత్రం ఇంకా ఎక్కువగా నిన్ను చేరేలాగా చేస్తాను. అందుకని చెడును పక్కన పెట్టి ఎల్లవేళలా మంచిని మాత్రమే తలుస్తూ చేస్తూ ఉండు. నీకు భవిష్యత్తు బంగారుమయంగా మారుస్తాను. నీ మనసు గాయాలన్నీ ముందుగానే మారతాయి. కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉండక తప్పదు. ప్రతి విజయానికి కారణమవుతుంది ఆ మౌనమే. మనిషికి సంతోషాన్ని ఇచ్చే డబ్బు, నగలు, ఆస్తి కాదమ్మా, ప్రేమాభిమానాలతో కూడిన బంధాలు. మంచి బంధాన్ని నీకు దగ్గర చేర్చుకో. అలాంటి బంధం దారి వెతుక్కో. నీకు తోడుగా నీ బాబా నీ ప్రార్థనలన్నీ నెరవేరుస్తాను. నీ దగ్గర ఏది ఉందో అది నీ సాయి ఇచ్చింది అనుకుంటే అందులో ఎలాంటి కొరతలు ఉండవు. నీకు తప్పకుండా తృప్తి అనేది దొరుకుతుంది. బాబా ఇచ్చింది అన్నప్పుడు నీ మనసు తృప్తి చెందుతుంది. లేనిది తలుచుకుని బాధపడకుండా ఉన్నదానితో సంతృప్తి పడు. అతి త్వరలో నీ దగ్గర లేనిది కూడా నువ్వు ఆశపడింది అడిగింది నీ దగ్గరకు నీ సాయి చేరుస్తాను కదా. మార్పు అనేది నీ భవిష్యత్తుకి ఇస్తాను. అతి త్వరలో నీ జీవితంలో మార్పు చూసి నువ్వే ఆశ్చర్యపడిపోతావు. మేఘం చుట్టూ ముట్టేలా వర్షం వచ్చే ముందు ఎలా అయితే మేఘం చుట్టూ ముడుతుందో అలాగే ఆనందం రాబోయే ముందు నీ చుట్టూ దుఃఖం ఛాయలు అన్నీ చుట్టుముడతాయి. అలాంటి బాధల్లో మనసు కుదురుగా లేకపోతే ఈ సాయి నామాన్ని పఠించు, తప్పకుండా నీకు ఊరట కలుగుతుంది. ఊరట కలగటమే కాదు, నీ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కంటి నిండా కొనుకులేని రాత్రులు ఇన్ని రోజులు గడిచావు, అది ఒక లెక్క. ఇక మీద ప్రశాంతంగా నిద్రపోతావు. నిద్ర అలా రానిచో చెప్పాను కదా. ఈ సాయి నామాన్ని జపిస్తూ ఉండు, తప్పకుండా నీకు ప్రశాంతత దొరుకుతుంది. నీ కోరికలు తీరుతాయి. నీకు ఎలాంటి సంకల్పాలైనా తప్పక నెరవేరుతాయి. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అంటూ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయిరామ్ అని పలుకుదామా. ఓం సాయిరామ్.